హాయ్, హలో, నమస్తే. Welcome back to Ayan vlogs, my YouTube channel అండి. ఆగస్టు 15 వస్తుంది కదండి. ఈరోజు మన విజయవాడలో హర్ ఘర్ తిరంగా ఈ జెండాని చూడండి ఎంత పెద్దగా ఉందో. చాలా వరకు వెళ్తుంటే వస్తూనే ఉందండి ఈ జెండాను చూడండి. ఈరోజు తుమ్మలపల్లి కళాక్షేత్రంకు మన ముఖ్యమంత్రి గారు వస్తున్నారండి. అక్కడ జరిగిన ఏర్పాట్లండి ఇవన్నీ. హర్ ఘర్ తిరంగానండి. చూడండి, చూస్తుంటే ఇంకా వస్తూనే ఉంది కదండి ఈ జెండా. మూడు రంగులతో ముగ్గులు ఎలా వేశారో చూడండి. రకరకాల ముగ్గులు వేశారండి తుమ్మలపల్లి కళాక్షేత్రం దగ్గర. చూడండి ఈ ముగ్గు అయితే ఎంత బాగుందో. ఈ ముగ్గును కూడా చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి. మన మూడు రంగులతో వేసిన ముగ్గులు ఎంతో అందంగా ఉన్నాయి కదండి. పదండి ఇంకొకసారి జెండానైతే చూద్దాము. తుమ్మలపల్లి కళాక్షేత్రం దగ్గర రోడ్లకు ఇరువైపులా ఈ తిరంగాను ఇలా పెట్టారండి. చూడండి, చూస్తుంటూనే వస్తూనే ఉంది కదండి మన జెండా, జాతీయ జెండా. చూడండి, మన ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి ఇదైతే ఈ ఏర్పాట్లన్నీ చేశారండి. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో చేశారండి ఏర్పాట్లు. రోడ్డుకి ఇరువైపులా ఈ జెండానైతే అలంకరించారు చూడండి. ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి మన జాతీయ జెండా. ఆగస్టు 15 సందర్భంగా ఈరోజు ముఖ్యమంత్రి గారైతే మన తుమ్మలపల్లి కళాక్షేత్రానికి వస్తున్నారండి. చూడండి, రోడ్డుకి ఇరువైపులా ఎంతో అందంగా ఉంది కదండి. రెపరెపలాడుతూ ఉంది జెండా. గాలికి ఎలా ఎగురుతుందో చూడండి. ఈ జెండానైతే అందరూ చూద్దాము రండి. ఈరోజు అంటే 11/8/2025 సాయంత్రము మన ముఖ్యమంత్రి గారు తుమ్మలపల్లి కళాక్షేత్రానికి రాబోతున్నారండి. హర్ ఘర్ తిరంగా ఇదేనండి మన తుమ్మలపల్లి కళాక్షేత్రం. ఇక్కడైతే ఏర్పాట్లు బాగా జరుగుతున్నాయండి. ముగ్గులు అయితే ఎంతో అందంగా అలంకరించారు కదండి. ఇవి చూడండి, ఈ ముగ్గు అయితే మన పక్షి ముగ్గండి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా అందంగా అలంకరించారు కదండి రంగులతో మన ముగ్గులని. చూడండి జాతీయ జెండాను ఎలా ఎగురుతుందో జాతీయ జెండా. ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉన్నాయండి. ఎక్కువైతే వాహనాల్ని వెళ్ళనివ్వటలేదు, తక్కువ వాహనాలు అయితే వెళ్తున్నాయండి. ఇది బయట అండి, తుమ్మలపల్లి కళాక్షేత్రం బయట. అక్కడక్కడ వాహనాలు అయితే కొన్ని తిరుగుతున్నాయండి. హర్ ఘర్ తిరంగా చూడండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మేమైతే ముగ్గులు కూడా వేసామండి చూడండి. బయట తుమ్మలపల్లి కళాక్షేత్రం ఎదురు ముగ్గులు అయితే వేసామండి. ఇక్కడ జెండా దగ్గర అయితే ఫొటోస్ కూడా దిగామండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అందరికీ ఆగస్టు 15 శుభాకాంక్షలు అండి. అడ్వాన్స్ ఆగస్టు 15 శుభాకాంక్షలు.